అదే రీతిగా ఈ స్నేహితులు అనుకున్నారు, యోబు ఏదో పాపము చేశాడు. కానీ యోబు అంటాడు, నేను పాపమే చేయలేదు. కానీ అంటారు, ఆయన అంటారు, ముగ్గురు అంటారు, you have committed sin, you have committed sin, నువ్వు తప్పు చేసావు, అందుకే నేను నీకు ఈ స్థితి. కానీ యోబు ఆలోచిస్తూ ఉన్నాడు, ఏ విషయంలో తప్పు చేశాను నేను? ఈరోజు మీకు అదే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఏంటి శ్రమ, ఏంటి కలవరము, ఏంటి బాధ అన్నప్పుడు ఆ ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? Where have I gone wrong, నేను ఎక్కడ తప్పు చేసా? అన్నీ పరీక్షించుకున్న తర్వాత మన మనస్సాక్షి మన తప్పులు ఏదో, లేకపోతే మన మనస్సాక్షి చెప్తుంది అనుకో, your conscience is clear, everything is clear, కానీ ఎందుకు ఇది వస్తుంది అని అంటే ఇందాక చెప్పినట్టు మొట్టమొదటిగా అది దేవుని పరీక్ష అయి ఉంటుంది. రెండవది అపవాది దాని వెనకాల ఉండుండొచ్చు. ఈరోజు మీ శ్రమకి వెనకాల who is the root cause, what is the root cause, అసలు ఎందుకు వచ్చింది అని ఎవరైనా కూర్చొని ఆలోచించారండి? Has anybody of you meditated, ధ్యానించారా ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ పరిస్థితి అని? ఇప్పుడు యోబు గ్రంథము అపవాది గురించి ఏం చెప్తుంది? ఈరోజు మనం ధ్యానించేది అంటే ఏంటిదంటే, అపవాది మన జీవితాల్లో ఎందుకు దాడి చేస్తాడు, ఏ రీతిగా దాడి చేస్తాడు, ఎలా దాడి చేస్తాడు అనేది మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారా? You really want to know? దేవుని అడగండి, దేవా నా హృదయాన్ని తలుపులు తెరవయ్యా, నీ గూఢమైన సంగతులు నాకు బయలుపరచయ్యా, నాలో చెలరేగుతున్న ఈ కలవరం, ఈ ప్రశ్నలన్నిటికీ నీవే నాకు సమాధానము దయచేయ, నీ ఆత్మ ద్వారా నడిపించమని ప్రభు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అపవాది మనల్ని ఎందుకు దాడి చేస్తాడు? అపవాది గురించి యోబు గ్రంథం ఏం బయట పెడుతుంది? మొట్టమొదటిగా ఏంటిదంటే, అపవాది దేవదూతల దగ్గర స్థానము తీసుకుంటాడు. తెలుసా అండి? ఆశ్చర్యంగా ఉంది కదా వినటానికి. దేవదూతల దగ్గర అంటే పరలోకంలో అక్కడ స్థానము తీసుకుంటాడంట. ఇక్కడ చూడండి, యోబు గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను.
ఎవరితో కలిసి వచ్చాడంట అండి? గట్టిగా చెప్తారా? దేవదూతలతో కలిసి వస్తాడంట. అంటే చూడండి, దేవదూతలతో పాటు ఆ గుంపులో కూడా ఆయన కూడా దూరాడంట, దూరి వస్తున్నాడంట. అదే రీతిగా 2వ అధ్యాయము 2వ వచనం చూడండి. రెండు సందర్భాలు చెప్తూ ఉంటుంది బైబిల్. చదవండి.
యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాని నడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
మొదటి వచనం,
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను.
యెహోవా సన్నిధిని నిలబడతాడంట. అంటే అపవాదికి ఇంకో పేరు ఉందండి. ఏంటా పేరు? వెలుగుదూత.
వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడు అని ఉంది కదా, ఇక్కడ కూడా ఒక వెలుగుదూత వలె అటు వచ్చాడంట. ఒకవేళ ఆ దేవదూతలు గుర్తించలేదేమో, కానీ దేవాది దేవుని ముందు ఎవరైనా ఏదైనా దాచగలుగుతారా? దేవుని సన్నిధిలోనే నిలబడుతున్నాడంట. ఈరోజు ఆ మిలియన్స్ ఆఫ్ ఏంజల్స్ దేవుని స్తుతిస్తూ ఉంటాయండి. ఆ గుంపులో అపవాది ఉన్నాడంట. అయితే దేవుడు అడుగుతాడంట, దేవుని దృష్టి అపవాది పైన పడ్డది. ఏంటంట? ఏం అడిగాడు? రెండో వచనం చదువుదాం ఇప్పుడు.
యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాని నడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
భూమిలో ఇటు అటు తిరుగుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
అందులో సంచరించుచు
ఎక్కడుంటాడంట అపవాది? ఇక్కడుంటాడు. అక్కడ దేవుని సన్నిధిలో పరలోకానికి కూడా వెళ్తాడంట. ఏంటండి అర్థం కావట్లేదా? చాలా మంది అనుకుంటారు పరలోకానికి వెళ్ళలేడు, ఇప్పుడే వెళ్ళలేడు అనుకుంటారు. కానీ ఆయన వాక్యం సూటిగా చెప్తుంది. It's telling very straightly that he goes to heaven. ఏం చేస్తాడంటే ఇటు అటు తిరుగుతూ మనపైన నేరాలు మోసే స్వభావం, మనపైన నేరాలు వేస్తూ ఉంటాడంట. ఇక్కడ చూసినట్లయితే అపవాది ఇక్కడ పేతురు గ్రంథంలో పేతురు పత్రికలో రాయబడి ఉంటది కదండి. పేతురు పత్రిక మొదటి పేతురులో రాయబడి ఉంటది. ఏంటిదంటే అపవాది గర్జించు సింహము వలె ఇటు అటు వెతుకు తిరుగుచున్నాడంట, ఎవరిని మృంగుదుమా అని. ఇప్పుడు అర్థమైందా? దానికి దీనికి సంబంధం చూసారా? అక్కడ అపవాది తన్ను తానే చెప్తున్నాడు, ఏంటి, నేను ఇటు అటు తిరుగుతూ భూమిలో సంచరిస్తూ వచ్చాను. ఈరోజు మన జీవితాల్లో కూడా ఇటు అటు తిరుగుతున్నాడంట. చూడండి, అపవాది ఎవరిని దాడి చేస్తాడు తెలుసా? లోకంలో ఉన్న వారిని కాదండి. మీరు దాడి చేయబడుతున్నారని అంటే ఎందుకు తెలుసా? మీరు దేవుని చేత పిలవబడిన వారు, మీరు వెలుగు సంబంధులై ఉన్నారు కాబట్టి దాడి చేయబడుతున్నారు. If you are being accused or if you are being beaten by the enemy, ఎందుకు అనంటే దేవుని బిడ్డలనే దాడి చేస్తాడు. దేవుని బిడ్డలు కాని వారితో వాడికి సంబంధం లేదు, వాడికి తెలుసు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, వారి గతి ఏంటో. కానీ మనల్ని కూడా ఆ గుంపులో చేర్చాలనే వాడి ప్రయత్నం. ఏంటి? నరకలో వెళ్ళే గుంపులో మనం కూడా వెళ్ళాలనే వాడి ప్రయత్నం. ఈరోజు తిరుగుతున్నాడంట గర్జించు సింహము వలె. అనేకమైన వచనాలు చూపిస్తానండి, దయచేసి సహకరించండి. కొరింథీయులకి రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 14 వచనము.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు.
అర్థమైందా ఇప్పుడు ఎందుకు వెళ్ళాడంట? ఎక్కడ ఎలాగ నిలబడ్డాడంట? ఆశ్చర్యము కాదంట, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు. దేవుడు అడిగాడు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అపవాది అని అంటే, అనుకొని చూడండి, సేటన్ the enemy, సాతానుకి దేవుని దగ్గర కూడా కొద్ది మాత్రము కొంచెం మటుకు యాక్సెస్ ఉంది. అందుకనే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం చూడండి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10 వచనము.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పుట వింటిని, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను.
దాని కింద
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టియు తామిచ్చిన సాక్ష్యమును బట్టియు వానిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
అపవాది మన పైన నేరాలు వేస్తూ ఉంటాడండి. వాడి పేరే నేరాలు మోపేవాడు. He is the accuser of men అని ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది. కానీ ఈరోజు మనమందరము అపవాది నేరాలు, అపవాది మనల్ని ఎంతగానో హింసిస్తున్నాడు. ఈ అపవాది హింసలను, నేరాలను మనం ఎలాగ ఎదుర్కోవాలి? మొట్టమొదటిగా it is the commitment with Christ. ఇది చెప్తారా? యేసుతో కట్టుబడి, ఎవరు ఎవరైతే దేవునితో కట్టుబడి ఉన్నారో, కమిట్ అయిన క్రిస్టియన్స్, కమిట్ అయిన విశ్వాసులు ఉన్న వారికే అపవాది నేరాలు మోపుతాడంట. వేరే వారి పైన నేరాలు మోపడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కోసము జీవించాలని ఆశ కలిగి ప్రతిరోజు ప్రయత్నిస్తున్నారు, కనీసం వారిపైన నేరాలు మోపుతూ ఉంటాడంట. ఈరోజు the accuser of men, నేరాలు మోపే అపవాదిని ఏ రీతిగా ఈ నేరాలను ఎలాగ ఎదుర్కోవాలి? మొట్టమొదటిగా ఏం చేయాలంటే doing the will of God. ఆయన చిత్తము చేసినట్లయితే doing the will of God should be more important than your life itself. మన ప్రాణం కంటే ఎక్కువగా దేవుని చిత్తము నెరవేర్చటమే మన జీవిత ధ్యేయంగా ఉన్నట్లయితే అపవాది నేరాలను ఎదుర్కోగలుగుతాము. అర్థమవుతుందండి? Is it too hard? Is it too hard to understand? I hope you can understand. ఎంతమందికి అర్థమవుతుంది?
Are you looking to transition your career?
ఎవరిని ఎవరు ఎదుర్కొంటారంట? గొర్రెపిల్ల రక్తము ఎవరిపైన అయితే ఉంటుందో, ఎవరైతే సాక్ష్యం ఇస్తారో నేను దేవుని బిడ్డనని, వానిని జయించి ఉన్నారు. కానీ మరణము వరకు తన ప్రాణమును
వారు కారు.
ప్రేమించిన వారు కారు. ఇప్పుడు ఇది మీకు బాగా అర్థం అవ్వాలని అంటే నేను ఒకటి చెప్తాను. క్రైస్తవులు దేనికైనా అంటే దేవుని కోసము మరణించడానికైనా సిద్ధంగా ఉండాలి. ఎంతమంది అంగీకరిస్తారా? ఆమెను చెప్తారా? నిజంగానా? చాలా మంది చెప్పట్లేదు. మరలా అడుగుతాను, క్రైస్తవులు మరణము వరకు క్రీస్తుకి నమ్మకంగా ఉండటానికి ఒకవేళ మరణం వచ్చినప్పటికీ దేవుని కోసము నిలబడాలి, వెనుక తిరగని వారు ఉన్నట్లయితే ఆమెన్ చెప్పండి బిగ్గరగా, ఆమెన్. ఎలాగ ఎదుర్కొంటామంట అపవాదిని? మొట్టమొదటిగా గొర్రెపిల్ల రక్తము, రెండవది సాక్ష్యము, నోటి మాట చేత సాక్ష్యము, మూడవది ఆయన చిత్తము నెరవేర్చటానికి మరణమైనా పర్వాలేదయ్యా నీ చిత్తము నెరవేరుస్తాను అన్న వారు మాత్రమే అపవాది నేరాలను ఎదుర్కోగలుగుతారంట. ఇది అర్థం కావాలంటే ఇప్పుడు చూసినట్లయితే కమ్యూనల్ అని ఉంటుంది, కమ్యూనిస్ట్ గ్రూప్స్ అని ఉంటుంది. మీకు తెలుసో లేదో కానీ కమ్యూనిస్ట్ వాళ్ళకు ఒకే థీమ్, ఒకే లోగో ఉంటుంది. ఏంటిదంటే మరణం అయ్యేంత వరకు మేము విడిచిపెట్టాం, మరణమైనా మేము ఎదుర్కొంటాము కానీ we will not leave. Communist ఏం చేస్తారంట, వారు నమ్మేదాన్ని ఎంతకైనా సిద్ధపడతారంట. ఆ రాసే కాంట్రాక్ట్లో రాసే సైన్లో ఏముంటుందంటే this is my death sentence అంటారంట. ఏంటది? ఇది నా ఉరి శిక్ష. వారు బ్రతుకుతూనే ఉంటారు కానీ వారు ఎప్పుడు చచ్చిపోతారో, ఏ రీతిగా చచ్చిపోతారో, అది వార్లో చచ్చిపోతారో, యుద్ధంలో చచ్చిపోతారో, లేకపోతే జైల్లో చచ్చిపోతారో, లేకపోతే ఇతరులతో పోరాడేటప్పుడు చచ్చిపోతారో తెలియదు. కాబట్టి ఎప్పుడైనా చచ్చిపోతారు. కాబట్టి నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధమే అని కాంట్రాక్టో లేకపోతే సైన్ రాసి చెప్తారంట, this is my death sentence అని. ఒకందుకు క్రైస్తవులు అన్న మనం అందరం కూడా అది చెప్పాలి, నేను క్రైస్తవుడిని, క్రైస్తవురాలే అంటే this is my death sentence. చాలా మందికి బాధగా ఉంది కదండి ఇది వినటానికి, కానీ ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఏంటి ఆ వాక్యం? ఎవరైనా చెప్పగలుగుతారా? సజీవ యాగముగా నేను సమర్పించుకుంటున్నాను అంటే, సజీవ యాగముగా అంటే నేను బ్రతికే ఉన్నాను, ఇంకా నా చిత్తము కాదు. నేను బ్రతికే ఉన్నాను, నా ఇష్టం కాదు. నేను బ్రతికే ఉన్నాను, ఈరోజు నా దగ్గరకు వచ్చి నన్ను చంపుతాను, నువ్వు నమ్మవు కదా దేవుని అని అంటే నేను రెడీ అని చెప్పేవారే నిజమైన క్రైస్తవులండి, నిజమైన క్రైస్తవులు. అప్పుడు ఈ లోకంలో కమ్యూనిస్ట్ అంట. ఈరోజు మనమేమనాలి తెలుసా? దేవా నీ చిత్తము నెరవేర్చడానికి నేను ఎంతకైనా తెగిస్తాను. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. తెగించే క్రైస్తవులు ఉన్నారా? తెగించే క్రైస్తవులు ఉన్నారా? ఈరోజు I can really say, ఈ సేవ పరిచర్యలో మా జీవితంలో మీకు డంబముగా ఆర్భాటముగా కనపడుతుండొచ్చు, కానీ ప్రతిరోజు పాతి పెట్టబడుతున్నామండి తెలుసా? Every day it is a burial day for us, లేకపోతే every day is a death sentence for us. అంటే మా ఇచ్చలు మా ఇష్టాలు అన్నీ కూడా చచ్చిపోతే, ఆ రీతిగా చచ్చిపోతున్నాం కాబట్టి దేవుడు ఈ రీతిగా మమ్మల్ని ముందు నెట్టుతున్నాడు అంతే. అదొకటే నేను భావిస్తాను. ఈరోజు మేము చచ్చిపోకుండా ఇష్టపరంగా జీవించినట్లయితే ఇక్కడ ఉండే వాళ్ళము కాదు. మీరు కూడా అనుకుంటుండొచ్చు, నా స్వేచ్ఛ అంటూ లేదా, నా మాట అంటూ లేదా. No no no, whatever. అది మనుషుల పరంగా మీరు పోరాడుతున్నారేమో, లేకపోతే ఏదో పరిస్థితులు బట్టి ఆ వేదన ఆ శ్రమ గుండా వెళ్తున్నారేమో. కానీ దేవుడు అంటున్నాడు, మీరు చచ్చిపోతేనే కానీ, మీ శరీరము చచ్చిపోతే కానీ, మీ స్వేచ్ఛ, మీ ఇచ్చ, మీ ఆశలు, మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ చచ్చిపోతే కానీ మీరు నా కోసము జీవించలేరు.
క్యాథరిన్ కుల్మన్ అనే గొప్ప దైవజనురాలు ఏం చెప్పింది తెలుసానండి? ఒక ఇట్లాంటి మీటింగ్లో, ఒక గొప్ప మీటింగ్లో ఏం చెప్పిందంటే, today is a burial day అన్నది. Today is a death day for many of you అన్నది.